హలో అందరికీ. అప్పుడే మా బాబుకి twelve years అయిపోయాయా అనిపిస్తుంది నాకు. జస్ట్ one thirty రూపీస్కే నేనైతే మంచి డెకరేషన్ చేశానండి. one thirty రూపీస్కే ఎట్లానే చూపిస్తాను. మీరైతే వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ ఇచ్చి video స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. చిన్న వీడియోనే మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో ఈరోజు మా ఇషు బర్త్డే అనమాట. అంటే మా పెద్ద బాబు బర్త్డే. అండ్ ఎప్పుడు తన బర్త్డే అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫిఫ్త్ జనవరికి అండి తన బర్త్డే వచ్చేసి. సో మా ఆవిడకి ఇప్పుడైతే ట్వెల్త్ ఇయర్ అనమాట. ట్వెల్త్ ఇయర్ ఈ రోజు నుంచి కంప్లీట్. సో నాకు అనిపిస్తుంది అప్పుడే వీడు పెద్దోడు అయిపోయాడా, ఇప్పుడిప్పుడే కదా పుట్టింది అనేసి అనిపిస్తుంది అనమాట. అప్పుడే ఇంత తొందరగా twelve years ఎట్లా గడిచిపోయాయి అనేసి అయితే అనిపిస్తుంటుంది అనమాట నాకు. ట్వెల్త్ కంప్లీట్ అయ్యి థర్టీన్ పడతాయండి. సో అట్లా అనమాట. చూస్తుంటేనే పిల్లలు ఎంత ఎదిగిపోతున్నారో కదా. మొన్న మొన్ననే పెళ్ళైంది, మొన్ననే పుట్టారు పిల్లలు, మొన్న మొన్ననే చిన్నగా ఉండే కదా, ఇప్పుడే ఇంత అయిపోయారా అనిపిస్తుంటుంది అనమాట. సో నిజంగా అండి, మనకు తెలియకుండానే మన పిల్లలు పెరిగిపోతుంటారు, మనం కూడా పెరిగి మన వయసు కూడా పెరిగిపోతుంటారనమాట. సో తినొచ్చి మా వేక్ష మా వచ్చి హాయ్ అని చెప్తుంది అనమాట అందరికీ. సో మీరు కూడా తనకు హాయ్ అని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మా పాప పేరు అనమాట. సో మేమైతే ఇప్పుడు బెలూన్ డెకరేషన్ చేసుకుంటున్నామండి. సో నేనైతే one thirty రూపీస్కి ఇవన్నీ పర్చేస్ చేశానమాట. సో ఎక్కడ అనుకుంటున్నారా, మీషోలోనే. నిజంగా అండి, మీషోలో ఈ డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి కదా బర్త్డేకి సంబంధించినవి, చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయండి. జస్ట్ one thirty eight రూపీస్కి అన్నీ వచ్చేస్తున్నాయి అనమాట మనకి. సింపుల్ అండ్ గ్రాండ్ లుక్ వస్తుంది మనకి చాలా అనమాట. ఈ వరకు ఉంటే మనకు సరిపోతుంది ఈ డెకరేషన్ అయితే. సో బెలూన్స్, ఈ బర్త్డే ట్యాగ్స్ వచ్చి, అట్లాగే కర్టన్స్ అవంతా వచ్చేసాయి అనమాట. ఈ లైటింగ్ మాత్రం నా దగ్గర ఉండి దాన్ని అట్లా పేరప్ చేసేసాను. మంచి లుక్ వచ్చింది ఆ లైటింగ్ వేయంగానే, సూపర్గా ఉండింది డెకరేషన్ కూడా. సింపుల్ అండ్ గ్రాండ్ అనిపిస్తుంది అనమాట లైటింగ్ వేసేసరికి. అట్లాగే ఈరోజు సాటర్డే రోజు అనమాట, మా ఇషు బర్త్డే వచ్చి. సో నేను ఈరోజు వెజ్జే చేస్తాను సాటర్డే కాబట్టి. మామూలుగా అయితే ఏదైనా చికెన్ కర్రీ రైస్ అట్లా చేసి పిల్లలకు పెడదాం అనుకున్నాను, బట్ సాటర్డే కాబట్టి చేయలేకపోయానండి. సో నేను మెంతి పచ్చడి చేస్తున్నాను అనమాట. మెంతాకు పచ్చడి చాలా బాగుంటుంది. రీసెంట్గానే ట్రై చేశానండి. ఇది సెకండ్ టైం అనమాట నేను చేయడం. నచ్చేసరికి అందరు మంచి ఇష్టంగా తింటున్నారు. సో మెంతి ఫ్రై చేసుకోవాలి, పచ్చిమిర్చి, టమాటా, కొన్ని ఎండుమిర్చి వేయించుకోవాలన్నమాట, పల్లీలు కూడా. సో అట్లే కొంచెం జీలకర్ర. సో ఇవన్నీ వేయించుకొని మిక్సీకి వేసుకోవడం, కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదండి అంతే. సో ఇంకా నేను ఇంకో రైస్కి అయితే కిచిడి చేసుకుంటున్నాను అనమాట. సో పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల వరకు, కానీ వాళ్ళు దూరం నుంచి వస్తారు కాబట్టి తినకుండా వెళ్తారు మా వాళ్ళ ఫ్రెండ్. అట్లా ఒక నలుగురు పిల్లల కోసం మాత్రమే చేస్తున్నాను ఇంట్లో వరకు అంతే. చికెన్ అయితే కొంతమంది ఇష్టంగా తింటారు, ఇట్లా వెజిటేబుల్స్ చాలా వరకు తినరు కాబట్టి అందరికేం చేయలేదు, కొంతమంది పిల్లలకే చేస్తాను అనమాట. ఇంకా బర్త్డే కేక్ అయితే రానే వచ్చిందండి. పిల్లలైతే గోల గోల ఉండే అనమాట అంతా.
ఏమొద్దు ఇప్పుడు, ఏమొద్దు.
రా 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 రా.
ఏ ఏ ట్వెల్వ్
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen.
twelve
Happy birthday!
twelve ఆమె పోయిరా.
వా- వానికిరా.
మామా, లెవెన్ లెవెన్ ఉండే, లెవెన్ కంప్లీట్ అయిపోయి ట్వెల్వ్ అయింది.
ఇద్దరు అరే వాడు పాడేరా, పట్టుకోరా చెల్లి, పట్టుకోరా.
కాదు, ట్వెల్వ్ కంప్లీట్ అరే పట్టుకోరా జల్దీ కట్టి.
పట్టుకోరా.
చిన్న చిన్న ముక్కలు కట్ చేయి, అంత వేసి కొంచెం అంత కట్ సైడ్ కొంచెం కట్ చేయి.
అరే ఏం చేస్తుర్రా?
చాలు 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 చాలు.
అరే
చాలు, పెట్టురా, నువ్వు పెట్టు.
పెట్టు చిన్న శిష్ పెట్టు కొంచెం
ఏయ్!
ఎట్లుంటుందో ఏమో కేక్.
బాగానే ఉంటుంది.
దానికే ఉత్తరం వారిని బర్త్డే కోసం కాదా?
ఆ, అంతే. ఆ, వాడు ముందు తింటున్నా.
హ్యాపీ ఎట్లుంది?
వీక్ష వీక్ష ఆ పిల్లని దొబ్బి పెట్టిర్రు ఈడ.
I gonna put it to him.
కొంచెం కొంచెం పెట్టండి, కొద్ది కొద్దిగా, అంతంత కాదు.
అందరూ చిన్న చిన్న పిల్లలే అండి. ఫుల్ అల్లరి గోల గోల చేస్తున్నారనమాట. అస్సలు వినరు పిల్లలైతే. సో నేను అంటాను ఏంటంటే, అంత అందరిని పిలవకుండా నార్మల్గా ఒక చిన్న కేక్ కట్ చేసుకోవచ్చు కదా బేటా, ఇంకెన్ని రోజులు ఇట్లా పిల్లల్ని అందరిని పిలుచుకుంటూ ఉంటా అంటే వాళ్ళకు ఒక సరదా అనమాట. అయ్యో అందరు రావాలి, సో వాళ్ళు ఇచ్చే గిఫ్ట్స్ కానీ అవి కానీ వాళ్ళకి ఇష్టం. సో ఎవరు రాకపోతే గిఫ్ట్ ఎవరు ఇస్తారని అడుగుతుంటారు అనమాట. అట్లా ఉంటుంది పిల్లలతో. సో ఇంకా ట్వెల్త్ ఇయర్ కదా, ఈ ఇయర్ వరకు, నెక్స్ట్ ఇయర్ నుంచి చిన్న కేక్ అట్లా కట్ చేసుకుందాంలే నాన్న అని చెప్తా ఉన్నాను అనమాట. సో ఇంకా వాళ్ళు ఎట్లా ఊరుకుంటారో చెప్పండి, ఇంకా వాళ్ళ ఇష్టం. సో వాళ్ళు ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు అనమాట. సో ఇంకా కేక్ కటింగ్ అయిపోయింది. ఇక్కడ డిస్కషన్ ఏం నడిచిందంటే, మావాడు థర్టీన్ పిల్లలు అడుగుతున్నారు ఎన్ని ఇయర్స్ బర్త్డే అని. మావాడు థర్టీన్ అంటుండు, కానీ ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ థర్టీన్ పడితే అది తనకు అర్థం అవ్వట్లేదు అనమాట. సో ఇదండి. ఇంకా తను ఇష్టంగా చాక్లెట్ కేక్ తెప్పించుకుండు, వాడికి ఫేవరెట్ అనమాట. సో అదే తెచ్చామన్నమాట, వాళ్ళు ఏది అడిగితే అది తీసుకొస్తాం కాబట్టి. సో ఇంకా పిల్లలందరూ ఫొటోసు, గిఫ్ట్స్ అట్లా వాళ్ళు అదే హ్యాపీ అనమాట. వీళ్ళకి చిన్న గిఫ్ట్ డబ్బులు ఇస్తే సాటిస్ఫై అవ్వరు, చిన్న గిఫ్ట్ ఇస్తే నాకు గిఫ్ట్ వచ్చిందనే హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో దాన్ని అయితే పడి పడి ఓపెన్ చేద్దామని బర్త్డే అయినాక కూర్చొని మరి ఆ రాత్రి వరకు కూర్చొని మరి ఓపెన్ చేస్తున్నారనమాట. వినట్లేదు పిల్లలు, ఒకటే గోల గోల పెట్టుకుంటూ ఉన్నారనమాట. సో తను పక్కన ఉంది కదా ఆ ఎల్లో డ్రెస్ పాప, కెన్యా హనీ సహస్ర, మా యశు తను ఇద్దరు క్లాస్మేట్, లావణ్య వాళ్ళ పాప అనమాట. అంతకుముందు ఇక్కడే ఉండేటోళ్ళు, ఇప్పుడు హౌస్ కట్టుకొని వెళ్ళిపోయారు. సో సేమ్ ఇయర్ వాళ్ళది, సేమ్ క్లాస్, సేమ్ స్కూల్స్ ఉంటాయి చిన్నప్పటి నుంచి కూడా. జస్ట్ వన్ మంత్ తను చిన్న, మా ఇషు పెద్ద. సో అట్లా అనమాట. నెక్స్ట్ ఫెబ్ ఎయిటీన్త్కి నైన్టీన్త్ పిన్ని బర్త్డే కూడా ఉంటుంది. సో వీళ్ళిద్దరు క్లాస్మేట్స్, బ్యాచ్మేట్, చిన్నప్పటి నుంచి ఒకటే స్కూల్ అనమాట. సో ఇది video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.